కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీ విద్యార్థులకు అన్యాయం చేస్తున్నాయి. రోజులు మారినా బీసీల రాతలు మారడం లేదు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా, బీజేపీ ప్రభుత్వం ఉన్నా బీసీ విద్యార్థులు నష్టపోతున్నారు. ప్రతిష్టాత్మక న్యాయ విశ్వవిద్యాలయం నల్సార్లో కూడా బీసీలకు రిజర్వేషన్లు అమలు కావడం లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో నల్సార్ నడుస్తుంది. న్యాయ విశ్వవిద్యాలయంలో బీసీలకు అన్యాయం జరగడం దురదృష్టకరం. నల్సార్లో రిజర్వేషన్లు అమలు కాకపోవడం సిగ్గు సిగ్గు అని ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ అన్నారు.
రోజులు మారినా రాతలు మారలేదు అనటానికి ఇవాళ నిదర్శనం. పాలకులు కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, లేదు ఢిల్లీలో ఉన్నటువంటి ఒక నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమైనా, రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమైనా, బీసీల పట్ల ఉన్నటువంటి ఒక వివక్షపూరిత వైఖరి, ఉదాసీన వైఖరి, అణగదొక్కేటువంటి ఒక వైఖరి అనేటువంటిది ఈరోజు విస్పష్టంగా కనబడతా ఉంది. అనేక అంశాలలో బీసీలను ఇవాళ ఓట్లేసే యంత్రాలుగా వాడుకుంటా ఉన్నారు తప్ప వాళ్లకు నిజమైనటువంటి ఒక రాజ్యాంగ పరంగా రావాల్సినటువంటి ఒక హక్కులను కానీ రక్షణ కానీ ఇవ్వకుండా పూర్తి స్థాయిలో వివక్షకు గురి చేస్తున్నటువంటి ఒక అనేక అంశాలు ప్రజలందరికీ తెలుసు. మనం నిరంతరంగా వివక్షకు గురవుతున్న విషయం అందరికీ తెలుసు. ఇవాళ కంచే చేను మేసింది అన్నట్లుగా ఒక ముఖ్యమైనటువంటి ఒక అంశం, మీడియా మిత్రులు కూడా ఆశ్చర్యపోయేటువంటి ఒక అంశం ఏంటంటే, నిర్మితమైనటువంటి ఒక ప్రతిష్ట కలిగినటువంటి ఒక సంస్థ నాల్సర్, షామీర్పేటలో ఉన్నటువంటి ఒక నాల్సర్. దురదృష్టం ఏంటంటే అక్కడ 5 year law course offer చేస్తారు, ఎల్ఎల్ఎం డిగ్రీ ఆఫర్ చేస్తారు, పిహెచ్డి ఆఫర్ చేస్తారు. It's one of those most prestigious legal education institution. ఆ లీగల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో ఇవాళ నాల్సర్లో దేశవ్యాప్తంగా ఉన్న అనేక సంస్థలు జరుగుతుంది, ఇక్కడ కూడా జరుగుతుంది. బీసీలకు రిజర్వేషన్ ఇవ్వట్లేరు. ఒక పక్కన నాల్సర్లో బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకపోతే ఆ గవర్నింగ్ కౌన్సిల్లో పేర్లు చూసినట్టయితే అనేక మంది ఉద్దండ పండితులు ఉన్నారు. ఆఖరికి మన అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు, విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి గారి కిందకే సంస్థ వస్తుంది. అనేక మంది పెద్దలు ఉన్నప్పటికీ కూడా తడిగుడ్డ పెట్టి గొంతు కోసినట్టుగా బీసీలకు రిజర్వేషన్ రాకుంటుంటే ఒకళ్ళు మాట్లాడతలేరు. ఈ విషయంపై మేము గతంలో 2020లో చాలామంది ఇక్కడ కూర్చున్నటువంటి ఒక వేదికపై కూర్చున్న వాళ్ళు, ఇంకా కొంతమంది అందరం కూడా కలిసి 2020లోనే NALSAR is violating BC reservations అని చెప్పని నేషనల్ కమిషన్ ఆఫ్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి వెళ్ళి ఒక పెద్ద గొడవ గొడవ చేసినాం. గొడవ గొడవ చేస్తే finally they succumbed to our pressure and then finally they gave this judgment. NCBC has passed an order. ఏమని అంటే NCP file number NCBC 0610 113 2013 19 CP/AT. ఇది 20 జనవరి 20 నాడు పాస్ చేసిన ఆర్డర్. ఇది స్పష్టంగా దీంట్లో ఆర్డర్లో ఏమిస్తారు అంటే, and we are one of the petitioners. ఈ కేసులో మేము వన్ ఆఫ్ the petitioners. ఆ రోజు బీసీ విద్యార్థుల పక్షాన మేము అందరం పోయి కొట్లాడినాం. అయితే ఆ రోజు ఆర్డర్లో స్పష్టంగా డాక్టర్ బన్వన్ లాల్ సహాని అని చెప్పని ఎన్సిబిసి చైర్మన్, ఎన్సిబిసి చైర్మన్ ఇచ్చినటువంటి ఆర్డర్ ఏంటంటే, the commission recommends that all national law universities to strictly implement the UGC guidelines, central education institutions reservation rules, state government rules and orders by following the admission of OBC candidates of 27% in all India seats. అంటే నాల్సర్లో నేషనల్ లా స్కూల్స్లో ఆల్ ఇండియా కోటా సీట్స్ ఉంటాయి, స్టేట్ కోటా ఉంటుంది. సో ఆల్ ఇండియా కోటా సీట్లలో మీరు రిజర్వేషన్స్ పాటించాలా, స్టేట్ కోటాలో కూడా పాటించాలని చెప్పని in all India seats and relevant percentage recommended by state governments in the local domicile seats for the admission of academic year అని చెప్పని starting 2020 onwards and submit a compliance report at the earliest to this commission అని చెప్పని ఒక క్లియర్ కట్ ఆర్డర్ ఇది. నిరంతరమైనటువంటి ఒక పోరాటం, ఇక్కడ కొట్లాడి అక్కడ కొట్లాడి మొత్తానికి ఆర్గ్యుమెంట్ చెప్పిన తర్వాత finally NCBC has yielded to our pressure and then gave this order. దురదృష్టం ఏంటి అంటే చట్టాలు ఉంటాయి, కమిషన్లు రాజ్యాంగ నిబద్ధత కలిగినటువంటి కమిషన్లు ఆర్డర్లు ఇస్తాయి, బీసీల ఓట్లు రావాలా, కానీ బీసీలకు మాత్రం ఇవాళ రిజర్వేషన్లు మాత్రం పూర్తి స్థాయిలో అమలు కావట్లేదు. అది కూడా కంచే చేను వేసినట్లుగా లా స్కూల్స్లో అమలు కావట్లేదు. సిగ్గు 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 ఇది. Shame on the part of the democracy, shame on the part of the rulers. ఎవడైనా కానివ్వండి, రాజ్యాంగం ఇచ్చినటువంటి ఒక రూల్ అమలు చేయడానికి ఒకవేళ లా స్కూళ్లలో కనుక అలసత్వం ఉన్నట్టయితే మరి పాలక వర్గాలు ఏం గడిబీకినట్టు? ఓట్లు కావాలా బీసీలే, ఓట్లు కావాలా, జై కొట్టాలా, జెండాలు పట్టుకోవాలా, అన్ని చేయాలి. కానీ ఆఖరికి చదువుకునే దగ్గర రాజకీయంలో అంటే రిజర్వేషన్ లేవు. చూస్తా ఉన్నాం, 42% రిజర్వేషన్ పేరు మీద రేవంత్ రెడ్డి ఏం డ్రామాలు ఆడుతా ఉన్నాడు, దాన్ని అడ్డుకునేటువంటి ఒక ప్రయత్నం కుట్రపూరితంగా ప్రభుత్వమే ఎట్లా చేస్తా ఉందో, ఆ లోకల్ బాడీలు రాకుండా ఎట్లా చిల్లర డ్రామాలు ఆడుతుందో ప్రభుత్వం చూస్తా ఉన్నాం. జాతీయ స్థాయిలో ఉన్న బీజేపీ బిల్లులు పంపి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర పంపితే వాళ్ళు ఎట్లా అణగదొక్కే ప్రయత్నం చేస్తుందో చూస్తా ఉన్నాం. But don't you at least facilitate reservations in education to us? ఏం పాపం చేసినాం మీరు? ఏం పాపం చేసిందని చెప్పండి మీరు బీసీలకు ఉన్న చట్టాన్ని అమలు చేయరు చెప్పండి. పెద్ద పెద్ద వాళ్ళండి, జడ్జిలు ఉన్నారు అందులో. గవర్నింగ్ కౌన్సిల్ మీరు వెబ్సైట్ లో కొట్టండి, నాల్సర్ వెబ్సైట్ లో కొట్టి గవర్నింగ్ కౌన్సిల్, ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ అని చెప్పని పేర్లు చూస్తే కళ్ళుతిరిగి పడిపోతారు. అంత మహామహావులు, పెద్ద పెద్ద వాళ్ళు, సిపాయిలు, who are supposed to be the custodians of the constitution, వాళ్ళందరూ ఉంటారు. రిజర్వేషన్లు ఇవాళ నాల్సర్లో అమలు కావట్లేదని చెప్పిన విషయాన్ని పురస్కరించుకొని మేమంతా కలిసి ఈరోజు ఈ లెటర్ ధర్మేంద్ర ప్రధాన్ గారికి రాస్తా ఉన్నాము. మళ్ళా అవసరమైతే ఢిల్లీకి వెళ్తాం, ఎన్సీబీసీ దగ్గరికి వెళ్తాం, తర్వాత సంబంధిత సుప్రీంకోర్టు బార్ కౌన్సిల్ అధ్యక్షులు, తర్వాత హైకోర్టు బార్ కౌన్సిల్ అధ్యక్షులు, వీళ్ళంతా కూడా they are integral part of the executive council, అందరి దగ్గర కూడా వెళ్తాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.